తండ్రి తన బిడ్డ సైకిల్ నేర్చుకోవడంలో సహాయపడ్డాడు. Vygotsky ప్రకారం ఇది ఏమిటి? తండ్రి తన బిడ్డ సైకిల్ నేర్చుకోవడంలో సహాయపడ్డాడు. Vygotsky ప్రకారం ఇది ఏమిటి? Father helped his child in learning bicycle. According to Vygotsky, what is this? Father helped his child in learning bicycle. According to Vygotsky, what is this? So ఇక్కడ మనకు తీసుకున్నట్టయితే Vygotsky లోపల కీలకమైన పదాలు ఉంటాయి. మనందరికీ తెలిసిందే, మామూలుగా scaffolding, Z P D, more knowledgeable others అన్న పదాలు ఉంటాయి. స్కఫోల్డింగ్ అంటే మనకు సపోర్టింగ్, టెంపరరీ సపోర్ట్ ఇవ్వడం అంటారు. Giving temporary support, it is a scaffolding. Z P D అంటేనేమో మనం సొంతంగా నేర్చుకునేదానికి లేదా ఇతరులతో సాయంతో నేర్చుకోవడానికి మధ్య గల తేడానే ఏమంటారంటే Z P D, zone of proximal development అంటారు. సో ఇక్కడ జరిగింది ఏమిటి అని కనుక మనం ఆలోచించినట్టయితే బిడ్డకు సపోర్ట్ చేశాడు. మామూలుగా ఫాదర్ ఏం చేశాడు అంటే తన బిడ్డ సైకిల్ నేర్చుకోవడంలో సపోర్ట్ ఇచ్చాడు. ఇక్కడ అనుగుణంగా తీసుకుంటే ఈ విధంగా తండ్రి తన బిడ్డకు సైకిల్ నేర్చుకోవడంలో ఏదైతే సహాయపడ్డారో దాన్ని ఏమంటారంటే స్కఫోల్డింగ్ అంటారు, సహాయపడడం. కానీ ఇక్కడ ఒకవేళ కనుక మనం సొంతంగా నేర్చుకున్నట్టయితే ఏదైనా ఒక అంశాన్ని మనం సొంతంగా నేర్చుకుంటాం, కానీ ఇతరుల సాయం చేత, అంటే మన గురువుగారి సాయంతో కావచ్చు, లేదా తోటి ఫ్రెండ్స్ ఆ అంశంలో ఎక్కువ అవగాహన ఉన్న జ్ఞానవంతులైన అంటే మోర్ నాలెడ్జబుల్స్ అదర్ సాయం చేత మనం ఎక్కువ నేర్చుకుంటాం. అదే సమయంలో చాలా ఎక్కువ నేర్చుకోవడం అనేది జరుగుతుంది. సో సొంతంగా నేర్చుకోవడానికి అదేవిధంగా మోర్ నాలెడ్జబుల్ అదర్స్, పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, లేదా పీర్స్ కావచ్చు, సాయం చేత ఏదైతే ఎక్కువగా నేర్చుకుంటామో ఈ రెండింటి మధ్య తేడాని ఏమంటారంటే Z P D, zone of proximal development అంటారు అన్న విషయం మనకు తెలిసిందే. ఇక్కడ జరిగింది ఏంటి అంటే తండ్రి బిడ్డకు సహాయపడ్డాడు, నేర్చుకోవడంలో సహాయపడ్డాడు. ఈ సహాయపడడాన్ని మామూలుగా Vygotsky ప్రకారం దీన్ని ఏమవుతుంది అంటే స్కఫోల్డింగ్ అవుతుంది. స్కఫోల్డింగ్ అంటారు, అంటే టెంపరీ సపోర్ట్. ఏదైనా ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముసలమ్మ మనకేం చేస్తుంది అంటే మామూలుగా కూరగాయలు అమ్ముకుంటుంది. అమ్ముకునేటప్పుడు మామూలుగా గంప దింపేటప్పుడు అడుగుతుంది, బిడ్డ కొద్దిగా ఈ గంప దింపాలి, కొద్దిగా హెల్ప్ చేయవా అంటది. మనం కొంచెం ఆ గంప దింపుదాం కదా, మనకు అమ్మేస్తుంది. మళ్ళీ వెళ్ళేటప్పుడు బిడ్డ కొంచెం గంప ఎత్తడంలో కూడా నా తలపైన ఆమెనే ఆమె కూడా ఎత్తుకుంటుంది, కానీ మనం ఒక చేయి ఇస్తాం. ఆ విధంగా ఇచ్చేసప్పటిని ఏమంటారంటే స్కఫోల్డింగ్ అంటారు. ఇల్లు కట్టేటప్పుడు ఏం చేస్తారంటే స్లాబ్ పోసేటప్పుడు చెక్క కొడతాం. ఆ చెక్క చెక్క కొట్టిన తర్వాత అది ఎండిపోయినాక తీసేస్తాం. ఇక్కడ చెక్కది ఏంటంటే స్కఫోల్డింగ్.